Welcome to our channel. ఈరోజు కోటి సూర్యగ్రహణాలతో సమానమైన అమావాస్య, ఎంతో విశేషమైనటువంటి రోజు. కొన్ని సంవత్సరాల తర్వాత అరుదైన అమావాస్య ఆషాఢ మాసంలో వచ్చింది. ఇది అమావాస్య లక్ష్మీదేవిని పూజిస్తే కుబేర్లు అవుతారని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు పుష్యమి నక్షత్రము, అమావాస్య, ఆదివారము. కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క రోజున గ్రహగతుల రీత్యా ఈ రాశుల వారికి విశేషమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క అమావాస్య మీ జీవితంలో ఎన్నో వెలుగులను తీసుకురాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అద్భుత యోగం పట్టబోతోంది. కీర్తి ప్రతిష్టలు ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది ఒక అద్భుత యోగంగా తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఎన్నో గ్రహాల్లో జరిగేటటువంటి మార్పులు ఈరోజు రాత్రి నుంచి కూడా ఈ రాశుల వారికి యొక్క అదృష్టాన్ని చూస్తారు. వారు వచ్చే అమావాస్య వేళ పుష్యమి నక్షత్ర ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో కొన్ని ప్రత్యేక ఉపయోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి. వీటితో శివయోగము, రవిపుష్యయోగము, సర్వాస సిద్ధియోగాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క శుభయోగాల ఫలితంగా ద్వాదశ రాశులలో కొన్ని రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అద్భుతమైనటువంటి ఫలితాలను పొందబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి జాతకులకు అద్భుతమైనటువంటి వేళ ముందు ముందు రాబోతుంది. ఈ రాశి వారికి వ్యాపారులకు తమ కష్టానికి తగినటువంటి అద్భుతమైన ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఈ కాలం ఏదైతే ఉందో ఈ కాలంలో ఉద్యోగం ఎవరైతే చాలా కాలం నుంచి మారాలనుకున్నారో వారి యొక్క కోరికలన్నీ నెరవేరుతాయి. అంతేకాదు మీ యొక్క వేతనం కూడా పెరుగుతుంది. మీ వైవాహిక జీవితంలో కొనసాగుతున్న సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. మీ కుటుంబ జీవితంలో ఎంతో సంతోషంగా ఉంటారు. తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు మీకు పుష్కలంగా లభించబోతూ ఉన్నాయి. మీరు సంఘంలో కీర్తి ప్రతిష్టలను పొందేటటువంటి రోజులు మీకు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి జాతకులకు గురు, కుజ, శని, రవి, శుక్ర, బుధ సంచారం అనుకూలంగా ఉండటం వల్ల ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆర్థిక సంబంధమైన కష్టాల నుంచి బయటపడడానికి బాగా అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మొత్తం మీద చీకు చింత లేకుండా గడిచిపోతుందని చెప్పవచ్చు. ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా సఫలమయ్యే అవకాశాలు ఉంటుంది. కుటుంబ సుఖ సంతోషాల కోసం ఎక్కువ ఖర్చు చేసే సూచనలు ఉన్నాయి. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. గృహ వాహన యోగాలు పట్టడం జరుగుతుంది. మీ యొక్క పిల్లల చదువు కూడా చాలా సాఫీగా సాగిపోతుంది. కుటుంబ పరంగా కూడా ఎన్నో శుభవార్తలే వింటారు. వృత్తి వ్యాపారాల్లో మీ యొక్క వ్యూహాలు, పథకాలు సత్ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. మీ యొక్క ఆరోగ్యం ఎంతో సజావుగా సాగిపోతుంది. ఉద్యోగంలో ఆదరణ పెరుగుతుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో విదేశాలకు ఆఫర్లు వస్తాయి.
ప్రేమ వ్యవహారాలన్నీ కూడా ఆపిగా సాఫీగా సాగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామి వారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండండి. ఇంకెన్నో మంచి ఫలితాలు తప్పకుండానే కలుగుతాయి. తర్వాత రాశివారు వృషభ రాశివారు. వృషభ రాశి వారికి యొక్క అమావాస్య తర్వాత అరుదైన యోగాలు రాబోతూ ఉన్నాయి. సంఘంలో పురోగతి లభించే అవకాశం ఉంది. ఈ కాలం ఏదైతే ఉందో మీరు చేసే ప్రతి ప్రయత్నంలోని విజయం మీదే అవుతుంది. విద్యార్థులను చూసినట్లయితే కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. ఆర్థిక పరంగా చేసే ప్రతి ప్రయత్నం కూడా విజయం సాధిస్తారు. మీ యొక్క ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. మీకు ఇది ఒక అద్భుత తరుణంగా కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి గురు, కుజ, శుక్ర, బుధ, రాహులతో పాటు అనుకూలమైనటువంటి గ్రహాలు ఎన్నో ఉండడం వలన శుభ ఫలితాలు ఎక్కువగా అనుభవానికి రాబోతూ ఉన్నాయి. దశమ స్థానంలో శని వక్ర సంచారం వలన పనిభారం పెరిగే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆశించిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి బయటపడతారు. బంధుమిత్రుల నుంచి అనేక ప్రయోజనాలు పొందుతారు. సాధారణంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా కలిసి వస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలు తేలిగ్గా పూర్తి చేసేస్తారు. గృహ వాహన సౌకర్యాలు అమరే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక ప్రయత్నాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. ఉద్యోగంలో అన్ని శుభవార్తలు వినబోతూ ఉన్నారు. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో స్థిరత్వం కూడా ఏర్పడుతూ ఉంటుంది. వ్యాపారాల్లో కూడా తీరికలేనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇంటా బయట కూడా ఎంతో అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచేయి అవుతుంది. తర్వాత రాశివారు ధనుస్సు రాశివారు. ఈ రాశి వారికి యొక్క రోజున ఏర్పడే రవిపుష్యయోగము, శివయోగం ప్రభావంతో శుభ ఫలితాలే ఏర్పడుతూ ఉన్నాయి. ఈ కాలంలో అవివాహితులకు వివాహం కుదిరే అవకాశాలు ఉన్నాయి. మంచి వివాహం కుదిరే అవకాశం ఉంది. వివాహితులు తమ పిల్లల భవిష్యత్తు కోసం మంచి ప్రణాళికలు రూపొందిస్తారు. మీ జీవిత భాగస్వామి నుంచి మంచి సహాయం పొందుతారు. మీ ఇంట్లో ఆనంద వాతావరణమే ఉంటుంది. వ్యాపారులు అదనపు ప్రయత్నాల ద్వారా మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. పనిచేసే చోట తమ రంగంలో పురోగతిని సాధిస్తారు. పురోగతితో పాటు ఇంకెన్నెన్నో సాధించడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. రాశ్యాధిపతి గురువు అనుకూలంగా లేనప్పటికీ మిగిలిన గ్రహాలు చాలా వరకు అనుకూలంగా ఉన్నందున ఏ ప్రయత్నాలు తలపెట్టినా జయప్రదమే అవుతుంది. ఉద్యోగంలో ఆశించిన శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల్లో శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కొన్ని వ్యక్తిగత కష్ట నష్టాల నుంచి బయటపడతారు. ఆదాయంలో అంచనాలకు మించి పురోగతి లభిస్తుంది. బంధుమిత్రుల నుంచి ఆదరాభిమానాలు, ప్రోత్సాహాలు లభిస్తాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. మీ యొక్క పిల్లలు ఎన్నో ఘన విజయాలను సాధిస్తారు. ఆర్థికంగా ప్రతి ప్రయత్నం సానుకూల ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబంలో కలిసి ఇష్టమైన ఆలయాలను కూడా సందర్శించబోతూ ఉన్నారు. మీ యొక్క కుటుంబంలో శుభకార్యాలు కూడా తలపెట్టబోతూ ఉన్నారు. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ లేదు. అనవసరమైనటువంటి ఖర్చులు వీలైనంత వరకు తగ్గించుకుంటే మంచిది. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతాయి. మిత్రులతో కలిసి కూడా అద్భుతమైనటువంటి జీవితాన్ని మీరు గడపడానికి అవకాశాలు ఉన్నాయి. ఎన్నో శుభ ఫలితాలు మీకు వచ్చి రావడానికి అవకాశాలు అయితే లేకపోలేదు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఇంకెన్నెన్నో పెరగడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంది.
తర్వాత రాశివారు మకర రాశివారు. ఈ రాశి వారికి యొక్క అమావాస్య వేళ ఎన్నో శుభయోగాలతో మీ జీవితంలో కొన్ని యోగాలు రాబోతూ ఉన్నాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ కాలంలో ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు అనేక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారులు భారీ లాభాలను పొందుతారు. ఆదాయంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. కెరీర్ పరంగా కూడా పురోగతి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఏ పని చేసినా ఆ పనుల మీదే అవుతుంది. శుభగ్రహాల అనుకూలత కాస్త ఎక్కువగా ఉంది. నెలంతా ఆశించిన విధంగా సాగిపోతుంది. ఆర్థిక పరిస్థితి ఎంతో అనుకూలంగా కొనసాగుతుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఇంటా బయట అనుకూల వాతావరణం లభిస్తుంది. సామాజిక గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన గుర్తింపు లభిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. ఆస్తి వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. రవి బుధ అనుకూల సంచారం వల్ల ప్రయత్నాలన్నీ కూడా అద్భుతంగా ఉంటుంది. గృహ వాహన సౌకర్యాల మీద దృష్టి పెడతారు. మిత్రుల వల్ల నష్టపోయే అవకాశం ఉంటుంది. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. అనవసర పరిచయాలు దూరంగా ఉంటే మంచిది. ప్రేమ వ్యవహారాలకు సంతృప్తికరంగా సాగిపోతాయి. పిల్లలు శ్రమ తప్పకపోవచ్చు. ఆర్థిక లావాదేవీలు పెట్టుకోకుండా అనుకోకుండా ఒకటి రెండు శుభవార్తలు వింటారు. తరచూ శివార్చన చేసుకోవడం చాలా మంచిది. తర్వాత రాశివారు కుంభరాశివారు. ఈ రాశి వారికి అద్భుతంగా అత్యద్భుతంగా ఉంటుంది ఉండబోతుంది. పెట్టుబడులు పెట్టేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. అయితే అనుభవం ఉన్న వ్యక్తులు సాయం తీసుకున్న ముందడుగు వేస్తారు. ఉద్యోగుల కాలంలో కూడా సొంత కారు కొనుగోలు చేస్తారు. జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. తల్లి ఆరోగ్యం బాగుపడుతుంది. మనసులో ఆనందంగా ఉంటారు. వ్యాపారులు భారీ లాభాలు పొందుతారు. పెద్ద పెద్ద ఒప్పందాలు పొందే అవకాశం ఉంది. ఆదాయంలో కూడా గణనీయమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి ఏ నిర్ణయాలు తీసుకుంటున్నా అద్భుతంగా ఉంటుంది. గురు శుక్ర బుధ గ్రహాల అనుకూలత వలన ఏలినాటి శని ప్రభావం బాగా తగ్గి జీవితం శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించి శుభవార్తలు వింటారు. కుటుంబంలో కీలకమైన శుభపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. దాంపత్య జీవితం ఉత్సాహంగా ప్రశాంతంగా సాగిపోతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. ఆశయాల లక్ష్యాలు నెరవేరుతాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో పోటీదారుల సమస్యలు ఉన్నా సాగిపోతాయి. అనేక విధాలుగా లాభాలు పడతారు. ఉద్యోగంలో ఆశించిన స్థిరత్వం లభిస్తుంది. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. మీ యొక్క బంధువుల నుంచి సమస్యలు తలెత్తినా సరే వారన్నింటినీ కూడా అధిగమిస్తారు. దైవ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. అనవసర ఖర్చులు తగ్గించుకోండి. ఇంటా బయట ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా భగవంతుడి యొక్క దయ మీపై ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.